Medagadi, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఫిబ్రవరి 10, 2025. ఈనాటి ధ్యానాంశం: ఒక ప్రయోజనం కొరకు జీవించడం. ఒక ప్రయోజనం కొరకు జీవించడం. నేటి వాక్య భాగంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22 నుండి 26 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: మాట చేత కాని క్రియ చేత కాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. కొలసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. 10 సంవత్సరాల క్రితం రిటైర్ అయి సంతోషంగా జీవిస్తున్న నన్ను అప్పుడప్పుడు రిటైర్మెంట్ దగ్గర పడుతున్న నా స్నేహితులు సలహాలు అడుగుతుంటారు. నా సలహాను ఒక్క మాటలో కుదించి ఒక ప్రయోజనం కొరకు జీవించండి అని చెబుతుంటాను. ఈ విషయంలో అపోస్తలుడైన పౌలు జీవితం మనకొక అద్భుతమైన మాదిరి. పౌలు దమస్కు మార్గంలో పునరుద్ధానుడైన యేసును సంధించిన తరువాత మిగిలిన తన జీవితమంతా తాను వెళ్ళిన ప్రతి చోట క్రీస్తును గూర్చిన సువార్తను ప్రకటించాడు. దెబ్బలు తిన్నను, రాళ్లతో కొట్టబడినను, సముద్రంలో ఓడబద్దలై ప్రాణాపాయంలో ఉన్నను, చెరసాలలో ఉన్నను పౌలు దృష్టి క్రీస్తును ప్రకటించడంపైనే ఉంచాడు. అతడు తన జీవితం యొక్క ప్రయోజనాన్ని గూర్చి, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని చెప్పాడు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. రిటైర్మెంట్ జీవితంలో సాధారణంగా ఎక్కువ ఖాళీ సమయం ఉంటుంది. కాబట్టి మన ప్రాధాన్యతలను సరిచేసుకొని తర్వాత మనకున్న అధిక ఖాళీ సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించాలి.
ఈ సూత్రం కేవలం రిటైర్మెంట్ జీవితం కొరకు మాత్రమే కాదు, మన వయస్సుతోనూ మన స్థాయితోనూ నిమిత్తం లేకుండా ఒక ప్రయోజనం కొరకు జీవించాలన్నది మన గురి అయి ఉండాలి. ప్రభు అనుచరులముగా మన జీవిత గురి ఆయన కొరకు జీవించడంపై కేంద్రీకృతమై ఉండాలి. అదే విషయాన్ని పౌలు మరొకసారి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15లో చక్కగా చెప్పాడు. జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెను. నేటి ధ్యానం: యేసు మార్గాన్ని నేను అనుసరించినప్పుడు నేను ఒక ప్రయోజనం కలిగిన జీవితాన్ని జీవించగలను. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ కొరకు మేము చెప్పే సాక్ష్యం ద్వారా, చేసే సేవ మరియు ఆరాధన ద్వారా నీ కొరకు జీవించడంపై మా దృష్టిని నిలుపునట్లు మమ్మను నడిపించుము. ధైర్యం కలిగిన క్రీస్తు అనుచరులముగా జీవిస్తూ మేము నీ నామానికి మహిమ తెచ్చుదుముగాక. ఆమేన్. ప్రార్థనాంశం: క్రొత్తగా రిటైర్ అయిన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు John D Bown, Minnesota, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.